Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీకి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తీపి కబుర్ను అయితే అందించారు. దాదాపుగా రుణమాఫీ డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో జమ చేసేందుకు 5,000 నుంచి 7,000 కోట్ల రూపాయల వరకు కేటాయిస్తామని అయితే తెలిపారు. కాకపోతే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయాలని, ఇలా చేస్తూ ప్రతి రైతు కూడా తగిన పత్రాలనేది కూడా కలిగి ఉంటే నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు రుణమాఫీ డబ్బులు అనేది కూడా ప్రతి రైతుకు 1,00,000 రూపాయల చొప్పున విడుదల చేయడం జరుగుతుందని, ఇక నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకైతే ఖచ్చితంగా వారిని తొలగించడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఇక రుణమాఫీకి సంబంధించి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. ఇక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా తెలియజేస్తూ వస్తుంది. ఇక రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ప్రతి రైతు వెంటనే పట్టాదారు పాస్బుక్ లోన్కి సంబంధించి, గోల్డ్ లోన్కి సంబంధించి రెన్యువల్ ప్రూఫ్ అనేది కలిగి ఉండాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి కూడా దాదాపుగా 2 లక్షల వరకు రుణం పొందిన వారికి ఈ యొక్క పథకం అనేది కూడా వర్తిస్తుందని, దాదాపుగా ప్రతి ఒక్క రైతుకు 1,00,000 రూపాయల చొప్పున రుణం మాఫీ చేసే అవకాశం ఉంటుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలపడం జరిగింది. ఇక ప్రతి రైతు ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయంటే ఖచ్చితంగా జమ కావనే చెప్పాలి. ఎవరైతే రైతులు పిఎం కిసాన్ నిధులు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విడుదలయ్యే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హత ఎవరైతే పొంది ఉన్నారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే రుణమాఫీ నిధులు అనేది కూడా జమ చేసే అవకాశం ఉంటుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఇక అంతేకాకుండా ఈ యొక్క పథకానికి ప్రతి ఒక్కరూ అర్హత సాధించాలంటే పిఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలి. అలాగే పట్టా పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకొని మీ యొక్క భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే రుణమాఫీ డబ్బులు అనేది కూడా నేరుగా జమ చేయడం జరుగుతుంది. ఇక నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు ఖచ్చితంగా డబ్బులు అనేది కూడా జమ కావని, వెంటనే కూడా ప్రతి రైతు ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా పొందాలనుకుంటే దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని ఖచ్చితంగా తగిన పత్రాలు నేను చెప్పినటువంటి పనులు అనేది కూడా పూర్తి చేసి పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలి. ఇలా ఎవరైతే రైతులు కలిగి ఉంటారో ఆ యొక్క రైతుల ఖాతాల్లో మాత్రమే పిఎం కిసాన్ నిధులు అనేది కూడా నేరుగా జమ చేసి రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయడానికి అర్హత అయితే పొందుతారు. ఇక వారందరి ఖాతాలలో కూడా డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. దాదాపుగా ఈ పథకానికి సంబంధించి ఎక్కడా ఎటువంటి హామీ ఇవ్వకపోయినా రైతుల ఖాతాలలో 5,000 నుంచి 7,000 కోట్ల వరకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను అనేది కూడా కేటాయించడం జరిగింది. ఇక వెంటనే కూడా ప్రతి ఒక్కరూ ఈ పథకానికి అర్హత పొందడానికి నేను చెప్పిన విధంగా ప్రతి ఒక్కరూ కూడా చేయండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. Thank you for watching our video.